ఇది ఇది
ఇది బావి కాదు, అది గ్యాస్.
ఏం గ్యాసే?
హెట్ పెండది గ్యాస్.
గోబర్ గ్యాస్ అది నడుస్తుంది ఇప్పుడు అది.
నడుస్తుంది.
అడి నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము పిట్టగూడ అని చెప్పేసి కొల్లంగూడ కొల్లంకు సంబంధించిన ఒక విలేజ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ కొల్లాంస్ ఉంటారండి. ఇది వచ్చేసి మనకు ఆసిఫాబాద్ డిస్టిక్ కెరిమెరి మండల్, మనకు గ్రామ పంచాయతీ ఏముంటుంది?
మెటా పిపిరి, మెటా పిపిరి పిపిరి.
మెట్ట మెట్ట పిప్రి గ్రామ పంచాయతీ వచ్చేసి మెట్ట పిప్రి అండి. విలేజ్ వచ్చేసి పిట్టగూడ. అయితే మనకి ఏంటంటే కనిపిస్తుంది కంటే ఈ విలేజ్కి అయితే ఎంతమంది ఎంతమంది ఉంటారు ఇక్కడ? ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
పన్నెండు కుటుంబాలు ఉంటాయి.
పన్నెండు కుటుంబాలు అయితే మనకు ఇక్కడ నివాసం అయితే చేస్తూ ఉన్నారు. వీరి జీవన శైలి ఎట్లా ఉంటుంది, ఇన్ని ఇన్ని సంవత్సరాలు మనము ఇన్ని వీడియోలు అయితే చేస్తూ ఉంటున్నాం కదండి. మనము వారి గిరిజనులకు సంబంధించినటువంటి లైఫ్ స్టైల్ని అయితే మనం చూపెడతా ఉన్నాము ఈ వీడియోలను అయితే. వీరి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, వీరు పండించే పంటలు కానీ, ఇక్కడ ఈ వాతావరణం అనేది ఎట్లా ఉంటుంది అనేది, ఈ ఊరు ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఇవన్నీ విషయాలు అయితే మనం అడిగే బ్రదర్తో మనము మాట్లాడే అన్ని విషయాలు తెలుసుకుందాం. ఓకేనా? రండి. మరి ఏం పేరు మీ పేరు?
టేకం గుండ గుండ
టేకం టేకం గూండా. మనకు ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
పన్నెండు కుటుంబాలు.
పన్నెండు కుటుంబాలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఊరు ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పుడు ఊరు ఏర్పడి అరవై సంవత్సరాలు అవుతుంది.
అరవై సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ స్కూల్ ఉందా?
ఉంది కానీ బంద్ ఉన్నది.
బంద్ ఉన్నది. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉంటారు? పిల్లలు ఉన్నారా?
పిల్లలు ఇప్పుడు లేరు, వేరే స్కూల్కి పోతున్నారు.
వేరే స్కూల్కి పోతారు. అంటే అది మీది ప్రైవేట్ స్కూలే ఏమంటే గవర్నమెంట్ స్కూల్?
ఏ లేదు, గవర్నమెంట్.
గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారు. ఓకే ఓకే. ఇప్పుడు ఇది మొత్తం కులం కూడానే.
కులం కూడా.
ఇప్పుడు మీరు వ్యవసాయం ఏమేం చేస్తారే?
వ్యవసాయం మేము మక్క, జొన్నలు, పత్తి.
పత్తి. ఓకే. ఈ పప్పాయి చెట్లు కదా? పప్పాయి చెట్లు అయితే ఇట్లా మంచిగా వేసుకుంటా ఉన్నారు. వంట చెరుకు అయితే ఇట్లా సిద్ధం చేసుకున్నారు మన దానికంటే వర్షం పడ్డప్పుడు కానీ. ఇదంతా మక్క కానీ మీకు తినడానికి కదా మక్క కానీ. ఇట్లా బోర్ అది వస్తుందానే?
రాదు.
రాదా? ఇదే కదా అంగన్వాడీ కదా?
అంగన్వాడి
పిట్టెగూడకు సంబంధించినటువంటి అంగన్వాడీ. మామిడి చెట్టు కూడా మంచిగా పెట్టుకున్నారండి. ఇదంతా పశు పశువుల కొట్టం కదా. చిత్పల్కాయలు కాసినట్లు కొడుతున్నాయి కదా.
కాసింది.
ఎప్పుడు వస్తాయి ఇవి? ఇంకా
వస్తాయి ఇప్పుడు ఒక నెల పడుతుందేమో.
ఇవి మక్కేసుకుంటారు కదా, మక్కేసుకోవచ్చు కదా, తెంపచ్చు, తెంపి వేసుకోవచ్చు కదా.
వేసుకో.
చిత్పల్కాయలు అయితే పట్టినాయండి, చూస్తారు కదా. అది సంగతి. నిండు వారు కట్టేసినాయి. పశువులు అన్నీ ఉంది. పశువు తోటలోకి వెళ్ళినా మన పా మేయడానికి వెళ్ళినాయి కదా, మరి మేయడానికి వెళ్ళినట్లున్నాయి చూస్తున్నారు అండి. అది ఇదేంది చెట్టు?
అదే గుమ్మడికాయ.
గుమ్మడి చెట్టా?
గుమ్మడి చెట్టు
ఫస్ట్ టైం గుమ్మడి చెట్టు ఇట్లా చూసాడు. కొంచెం గుమ్మడికాయ ఒక కాయలే కదా.
కాయలేదు ఇంకా.
ఎప్పుడు వస్తాయి గుమ్మడి చెట్టుకు?
అవి ఇప్పుడు కాసేటి కానీ ఇంకా కాస్తలేవు, పూత కాసినాయి.
పూత పట్టినాయి కదా ఆల్రెడీ. ఇక్కడ గుమ్మడికాయ కూడా లేదని చూపెడదామంటే.
ఓకే, ఇంటి దగ్గరనే వీళ్ళైతే వ్యవసాయం అయితే చేస్తూ ఉన్నారు. ఎంత మక్క అనుకుంటా, చిక్కుడు ఎట్లు పెట్టారు కదా, చిక్కుడు ఎట్లేగా. కళ్యామాకైతే మంచి వారిచ్చారు చెట్టు, కళ్యామాకు చెట్టే కదా, <laughs> మంచిగా ఉన్నది. ఇదేం చెట్టు అంటారు? దీని ఏం చెట్టు ఇది?
అది ఏం సెట్
ఇదేం చెట్టు ఇది తెలుసా? ఏమంటారు దాన్ని? ఒకసారి అడుగు దాన్ని, ఏం చెట్టు అది? నువ్వు తింటారు ఏంది అది?
తిన్నారు.
మందులకు వాడతారుగా. దానిమ్మ చెట్టు, చెట్లు అయితే పెట్టుకుంటున్నారు అంటే పప్పాయి చెట్లు అయితే మంచిగా అని సంగతి అన్నట్లు. ఇది తినడానికి అయితే సమృద్ధిగా అయితే పంటలు అయితే వేసుకుంటూ ఉంటారు ఇట్లా వాళ్ళ ఇంటికి సరిపడగా అది. మొత్తం పప్పాయి చెట్లే ఉన్నాయి ఇక్కడ. వాటర్ ఉన్నాయి కానీ మీకు ఇక్కడ ఫెసిలిటీ?
ఉన్నది.
ఇటు ఇటు బాగుంది. జామ చెట్టు కూడా మంచిగా పెట్టుకున్నాను, జామకాయలు కూడా పట్టినాయి, ఇంకా ఇంకా రాలేవు అన్నట్లు నాకు తెలిసి కదా.
వచ్చినాయి, కాయలు ఉన్నాయి కానీ చిన్నవి చిన్నలు ఉన్నాయి.
కాయలు పట్టినాయి కదా. అదే ఇది కొట్టమేంది, మేక కొట్టమేంది. చూస్తున్నారు అండి, ఇండ్లు అయితే ఇట్లా నిర్మాణం అయితే చేసుకున్నారు. నేను చెప్పినా కదా, ఇలా మన పెండ కూడా కలుపుతారు కానీ మట్టిలా. ఇందాక మనం అక్కడ ఒక విలేజ్లో అయితే చూసినామండి, ఇవి మట్టిలో నల్ల మట్టిలో పెండ కూడా కలిపేసి ఇట్లా మంచిగా ఇండ్లకైతే ఇట్లా మేక్కుంటారు అన్నట్లు. ఎందుకంటే మనం వర్షం పడ్డా చేసినా కానీ అన్నిటికీ సేఫ్టీ, చలి కూడా రాకుండా కదా, అన్నిటికీ ఇట్లనైతే ఏర్పాటు అయితే చేసుకుంటారు. మరి విలేజ్ వాళ్ళు మనోలేగా, ఊరు ఊరులేగా మార్కెట్కి పోయిన వచ్చినట్లున్నారు నాకు తెలిసి, సామాన్ తీసుకొని వస్తూ ఉన్నారు.
మనలే మనలే.
అది సంగతి రండి. బోర్ ఇది ఒకటే ఉందిగా, ఇది ఒకటేనా బోర్?
ఒకటే ఒకటే.
వస్తుందా ఎండాకాలం కూడా వస్తాయి నీళ్ళు?
ఎప్పుడే వస్తుంది
ఇవి ఎక్కడ నీళ్ళు మరి?
ఇది? మళ్ళా మిషన్ భగీరథ
అవునా, పైన ట్యాంక్ ఇది.
అక్కడ ఉంది.
ఈయన ఇంతకుముందు సోనేరామ్ ఆయన ఉండే, ఆయన పేరు ఉండే, చనిపోయాడు ఆయన.
దేవు దేవు they Devu Devu
తేకమ్మ ఏముండే, తేకమ్ దేవా ఇంతకుముందు వచ్చింటిని. ఇవేంటివి బొబ్బేర్లా? బొబ్బేర్లా తోగర్లా?
బొబ్బిలే.
బొబ్బేర్లు ఇట్లా మంచిగా ఎండ పెట్టుకు. ఇవేంది అవి?
అవి చిక్కుడుకాయలు.
చిక్కుడు కదా. పొట్టు అయితే మంచిగా ఎండ పెట్టుకున్నది. వానాకాలం వస్తుంది కదా అది. ట్రాక్టర్ మీదేనా ఇది?
ఏ కాదు, వేరు.
పేరులేదా? ఒకసారి చూద్దాం వెనకకెళ్ళి. ఊరు వాళ్ళు వచ్చినట్లున్నారు నాకు తెలిసి. ఊరులే కదా, మనోలే కదా.
మనోళ్ళే.
చూస్తున్నాండి, పశువులన్నీ మేతకు పోయినాయేమోగా. మంచిగా వేసుకుంటారు ప్రతి ఒక్కరు అయితే పెరడికి లాగా మంచి పెరడి అయితే ఇట్లా వేసుకుంటారు. ఇదేంది దాన్ని గంపది ఏంది?
అది అది అప్పుడు జొన్నలు ఏమైనా అక్కడ వేస్తుండే మక్క.
దాంట్లో నిల్వ చేసుకుంటుంటారా?
ఆ,
అరే రే, సంవత్సరం అంతా తినడానికా?
ఆ,
అరే ఇంతకుముందు కరెక్ట్ కొన్ని నేను ఏడ చూసినా తెలిసి ఇది మనము ఇప్పుడైతే ఎక్కడ చూసినామంటే ఫ్రెండ్స్, మనము ఇది ఆంధ్రాకు సంబంధించినటువంటి కొన్ని బలిమేర అనే ఒక విలేజ్ అయితే చేసినాం కదా.
ఆ,
ఆ విలేజ్లో అయితే వీళ్ళు కూడా వాళ్ళు వడ్లు వడ్లను ఏం చేస్తారంటే ఇట్లనే మనం చేసేసుకొని పెట్టుకుంటుంటారు.
ఆ, ఆ, పెట్టుకుంటుంటారు.
మీరు కూడా అట్లా పెట్టుకుంటారు ఇంతకుముందు, ఇప్పుడు చేస్తలేరు.
ఆ, ఆ, ఇప్పుడు లేదు.
అంటే ఏం పెట్టుకుంటుంటారు అట్లా?
దానిలో ఇప్పుడు ఏమీ పెట్టుకోలేరు.
ఇంతకుముందు ఏం పెడుతుంటారు?
ఆ, ఇప్పుడు జొన్నలు, మక్క అట్లా.
అది మన ఒక ఏంటంటే మేజర్ పద్ధతితో చేసేసి ఆ సంవత్సరం వచ్చిన పంట అంతా సంవత్సరం తినడానికి ఆ స్టోరేజ్ లాగా నిల్వ చేసుకొని పెట్టుకుంటారు. అంటే ప్రీవియస్లో పెట్ మనం కొన్ని వీడియోలు అయితే పెట్టినా ఆ లింక్, ఆ వీడియో లింక్కి సంబంధించి కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, మీరు ఆ వీలైతే చూడండి ఒకసారి, సరేనా? జామకాయలు పట్టినాయని దీనికి
ఆ, పట్టినాయి కొన్ని కొన్ని.
మక్కనైతే మంచిగా వేసుకున్నా, పక్కకి ఉన్న మక్క కదా, మంచిగా ఉన్నది మక్క.
ఆ,
ఇదంతా ఏంది మన దీనికే వర్షాధారంకే వండుతుందిగా.
ఆ, వరుస దానికి.
చూస్తారు అండి అది సంగతి. సరే ఉల్లిగా పిల్లలు లేరని కాబట్టి నడుపుతలేము కదా.
ఆ, ఆ.
ఏంది అది బాయా?
ఇది దేవుంది.
అది ఇది ఇది
ఇది బావి కాదు, అది గ్యాస్.
ఏం గ్యాసే?
హెట్ పెండది గ్యాస్.
గోబర్ గ్యాస్ అది నడుస్తుంది ఇప్పుడు అది.
ఆ, ఆ, నడుస్తుంది.
అడి హై నేను కొట్టేది కదా ఇటు అయితే చూస్తున్నారండి. మన ఇది గోబర్ గ్యాస్ సంబంధించినటువంటి ఇది ఒక ప్లాంటేషను. ఇది ఐటీడీఏ వాళ్ళైతే వీళ్ళకు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇది ఇప్పుడు ఏర్పాటు చేసి ఎన్ని రోజులు అవుతుంది? ఇది మూడు సంవత్సరాలు అవుతున్నది.
మూడు సంవత్సరాలు అవుతుంది. ఆ,
మూడు మూడు సంవత్సరాల నుంచి గ్యాస్ వస్తూనే ఉన్నది.
వస్తున్నాండి.
ఇప్పుడు ఇది అంటే ఎట్లా ఇప్పుడు ఇది ఎట్లా ఎట్లా పనిచేస్తుంది అన్నట్లు ఇది?
మంచిగానే పని చేస్తుంది.
అంటే పనిచేయ విధానం ఎట్లా పనిచేస్తుంది అంటే ఇప్పుడు ఎట్లా వేయాలా,
ఆ పెండ వేస్తేనే ఇటు పని చేస్తుంది.
ఎట్లా పెండ ఎందులో ఇందులో ఎలా చూస్తున్నారండి.
ఆ,
పెండనైతే తీసుకొచ్చి రెడీ పెట్టిండ్రు. పెండ కడాయి, ఇది కడాయి పెట్టి ఇక్కడ పెట్టేసిండ్రు. ఈ పెండని దీని నుంచి ఇట్లా లోపలికి నూకేస్తారు, అంతేనా?
ఆ.
ఈ పెండ వేసేసి ఎట్లా వాటర్ పోస్తారా?
ఆ, వాటర్ పోసి అక్కడ వాటర్ తోటి కలుపుతారు,
వాటర్తో కలిపేస్తే ఈ ఈ పెండ అంతా ఇళ్ళకి లోపలికి పోతుంది.
లోపడిపోతుంది.
ఇది ఎన్ని ఫీట్లు ఉంటుంది దగ్గర దగ్గర?
ఐదు ఫీట్లు ఉంటుంది.
ఐదు ఫీట్ల లోపలికి ఆ రింగులు వేసి వాళ్ళే మొత్తం ఐటీడీఏ వాళ్ళే స్పాన్సర్ చేసారు మీకు.
మొత్తం చేసిండు.
ఎక్కువ ఐదు ఫీట్లతో చూసిరు అంటే ఐదు ఐదు ఫీట్లతోటి ఎట్లా ఇక్కడ నుంచి వెళ్ళిపోతుందా?
ఇటు నుంచి వేసుడు, మళ్ళీ ఇటు నుంచి వెళ్తుంది పెండ. ఆ.
ఓకే ఓకే. ఎట్లా అది ఇక్కడ హోల్ ఉంది అదే ఏమన్నా?
ఇది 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 ఇక్కడ నుంచి ఆ.
రే రే ఇది అదేనా? ఇది పైపే కదా.
ఆ పైపే.
ఓకే, ఇంట్లో ఇప్పుడు గ్యాస్ మనకు గ్యాస్ తయారవుతుంది, గ్యాస్ తయారు గ్యాస్ అంతా వెళ్ళిపోతుంది.
తయారైనా ఇది
ఆ వాటర్ రెండు ఇళ్ళనే ఉంటాయి. ఈ పెండ అయిపోయింది, ఇళ్ళకి నుండి వెళ్ళిపోతుంది.
అది అయి వెళ్తుంది, వెళ్ళిపోతుంది.
చూస్తారు కానీ అది ఇది మన గ్యాస్ తయారైన గ్యాస్ అయితే వీళ్ళు ఈ పైపు ద్వారానైతే ఇట్లా మన ఇంటికి బయో గ్యాస్ని అయితే గోబర్ గ్యాస్ అంటారు కదా, గోబర్ గ్యాస్ని అయితే వాడుకుంటా ఉన్నారు అన్నట్లు వీళ్ళు.
గోబర్.
ఇది చూసిరు కదండి, మనకి ఎక్స్టెంట్ అయిన పెండ ఉంటుంది కదండి, ఆ పెండ అంతా బయటికి అయితే ఇట్లా పైపు ద్వారా అయితే వెళ్ళిపోతుంది అన్నట్లు చూస్తున్నారండి. ఇది అదే ఇట్లా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు దీని గ్యాస్ అయితే వాడుకుంటా ఉన్నారు. ఇది ప్లాస్టికే కానీ ఇది
ప్లాస్టిక్.
ప్లాస్టిక్.
ఈ ప్లాస్టిక్ అయితే ఒక నాలుగైదు ఫీట్ల వరకు లోపలికి ఉందంట. ఇది ఐదు ఫీట్లతో తవ్విర్రా? ఐదు ఫీట్లతో లోపలికి అయితే తవ్వేసి వీళ్ళకి ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. చూస్తారు కానీ న్యాచురల్ గ్యాస్ అండి ఇదంతా. వాళ్ళకు మంచి ఏర్పాటు అయితే చేసి ఇవ్వడం జరిగింది. లోపలికి వెళ్ళేసి ఒకసారి చూద్దాం రండి, ఇట్లా గ్యాస్ ఎట్లా పనిచేస్తుంది ఏంటనేది కూడా మనం చూద్దాము. ఇది ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మీ ఊరికి? ఇవి
పది ఉన్నాయి.
కాదు, ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయి?
పది ఉన్నాయి.
పది ఉన్నాయి. మంచి ఏర్పాటు చేసింది. మరి ఏ విలేజ్లో లేదు మరి ఇట్లా. అంటే ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల ఏదైనా విలేజ్లో ఉన్నది ఇట్లా?
ఇటు కూడా చేసిండ్రు కానీ వాళ్ళ ఏమైందో.
అంటే ఇంకా నేను ఇప్పుడు చూసిన కొన్ని విలేజ్లల్లో, నేను ఇన్ని విలేజ్లు తిరుగుతున్నాను కానీ గోన్స్ కానీ కోలంకి సంబంధించిన విలేజ్లలో అయితే ఇదే ఫస్ట్ టైం చూడడం. గోబర్ గ్యాస్ని ఇట్లా ఏర్పాటు చేసి వీళ్ళకి ఇవ్వడం అనేది ఫస్ట్ టైం. రండి చూద్దాం రండి, మరి ఎట్లా అది ఎట్లా వర్క్ చేస్తారంటే కూడా మనం లోపలికి వెళ్ళేసి అవన్నీ చూద్దాం రండి. చూద్దాం రండి. మిషన్ భగీరథ ట్యాంక్ కూడా ఉంది ఇక్కడ. వాటర్ అయితే ఇందులో ఉన్నాయన్నట్లు. చేను కూడా మంచి నా దగ్గర ఉన్న చేను మీకు. అది సంగతి. చింత చెట్టు కూడా బాగానే ఉన్నాయి ఇక్కడ. చెక్క ఇవి చేస్తారు ఆల్రెడీ, బాడిసేతోటి చేస్తారు కదా. ఇది చిన్న ఉన్నప్పుడైతే మా ఇంటి దగ్గర కూడా ఇట్లా బాడిసేతోటి, దీన్ని చిన్న బాడిసే అంటారుగా, దీంట్లో పెద్ద బాడిసే కూడా ఉంటుంది.
పెద్ద పెద్ద బార్స్ ఇదే.
ఇదే పెద్ద బాడిసేనా? ఓకే, పెద్ద బాడిసే. నేను చిన్న బాడిసే అనుకున్నాను. నేను దీంట్లో పెద్ద బాడిసే కూడా నేను చూసిన, ఇది కూడా పెద్ద బాడిసే అంటున్నాడు తను. ఇది మన ఇది దేనికి మన ఎద్దుల బండిగా, ఎద్దుల బండికి చేస్తా ఉన్నాడు పరికరం అయితే.
ఎడ్ల బండి.
అక్కడ ఎద్దు అతని అక్కడ మేస్తా ఉన్నా చూస్తారు కదండి. అది సంగతి అన్నట్లు. ఇది కొట్టాం కదా వెనుకకు. ఎంత ప్రశాంతంగా ఉన్నది, చల్లగా గాలి, చెమటకు తిరుగుడికి చెమట బాగా పోసింది, చల్లగా ఉందండి చింత చెట్టు కింద ప్రశాంతంగా. నమస్తే, మీరేనా చేస్తున్న దాన్ని? స్టాండర్డ్ ఉన్నారు ఆయన. ఈ వయసు వయసులో కూడా మస్తు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, మంచి పని చేస్తున్నారు. ఏం పేరు నీ పేరు? మనేత్రా టేకమ్ టేకమ్మ.
హనుమంతరావు.
రండి కిందకు రండి ఒకసారి చూద్దాం. రండి.
ఈయన గ్యాస్ అది గ్యాస్ అవసరం అయితే వరా
కోడికి సంబంధించినటువంటి గూడు చూడండి, మన గంపలలో అమ్ముతుంది ప్రశాంతంగా మంచి చిన్న వేసి ఇట్లా చిన్న రూమ్ లాగా.
ఏదే తానైతే ఇంటి వరేదా
చూడండి వంట చెరుకు అయితే మంచి సిద్ధం చేసుకున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంటికి అయితే ఇట్లా సిద్ధం చేసుకొని పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళు పొయ్యి మీద కూడా వండుకుంటారు అండ్ గ్యాస్ కూడా అట్లా యూజ్ చేసుకుంటారు అన్నట్లు. ఇప్పుడు ఎక్కువ వాడుతున్నారా అండి పొయ్యికి మనకి?
ఇటు ఉన్నది, ఇటు ఇట్లా పోదాం, ఇట్లా పోదాం.
అటున్నదా? మంచి పప్పాయి చెట్టు అయితే బాగానే పెట్టుకున్నారు. ఇవన్నీ గ్యాస్ పైపులేనా? ఓకే చూసారండి, ఇవన్నీ గ్యాస్ పైప్ పైప్కి సంబంధించినటువంటి ప్లాంటేషన్కి సంబంధించినటువంటి ఈ ఊరైతే మంచి ఏర్పాటు అయితే చేసుకుందండి.
ఎన్ని మొత్తం పది ఉన్నాయా?
ఉమ్.
ఇక్కడ బాగుంది కదా, ఇది మంచి, ఇది క్లోజ్ ఉందిగా, అది ఓపెన్ ఉంది.
ఉమ్. ఆ.
ఇందాక మనం చూసింది, ఇందాక చూసింది పైపు మన గోబర్ గ్యాస్ సంబంధించింది అయితే ప్లాంట్, అది క్లో ఓపెన్ ఉంది, ఇది క్లోజ్గా ఉండేసి. ఇది ఎన్ని రోజులు అవుతుంది? ఇది ఇది కూడా సేమ్ మూడు సంవత్సరాలు అవుతుంది.
ఇది కూడా ఒక్కటే ఒక్కటే సార్. ఆ, ఆ.
ఇప్పుడు అందరికీ మంచిగా అక్కడ పక్క పక్కకు కదా, అక్కడ ఒకటి ఉందండి, ఇది ఒకటి చూస్తారు కదా.
ఒక సంవత్సరమే కట్టిన పూర. ఉమ్.
ఇవన్నీ గోబర్ గ్యాస్ సంబంధించిన ప్లాంటేషన్స్ అండి. ఇట్లా పైపులు అయితే పైప్ లైన్స్ అట్లా వేసేసుకొని మంచి యూజ్ చేసుకుంటా ఉన్నారు అన్నట్లు. ఇంటింటికి ఉంది కదా.
ఆ.
చూస్తారు కదండి గ్యాస్ పైపు, ఈ గోబర్ గ్యాస్ అక్కడ అక్కడనైతే మనకు ట్యాంక్ ఉంది కదండి, ఆ పైపులు అయితే ఇట్లా కనెక్షన్ ఇంటికి అయితే తీసుకున్నారు. చూస్తున్నారు కదా. లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లా వర్క్ చేస్తుంది ఏంటి అనేది కూడా దాని వివరాలు అయితే తెలుసుకుందాం రండి లోపలికి వెళ్ళి. చూడండి పైప్ అయితే మనం బయటికి వెళ్ళి చూసినాం కదా, ఈ లోపలికి అయితే ఇట్లా పైప్ పెట్టేసేసి ఇప్పుడు ఎవరు ఏర్పాటు చేసి ఇది కూడా పోయి ఐటీడీఏ వాళ్ళే, ఐటీడీఏ వాళ్ళు ఇచ్చారా.
ఉమ్. తర వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు. ఆ, ఆ.
మనకైతే చాలా చూపెడతా ఉన్నాడు. అంటే సేమ్ మన గ్యాస్ లాగా భారత్ గ్యాస్ హెచ్పి గ్యాస్ ఎట్లా పనిచేస్తుందో ఇది కూడా ఇట్లనే మరి మంచి పని చేస్తున్నది. చూస్తారు కదండి మన ఈ గిరిజన గిరిజనుడు అయితే మంచి చా పెద్ద పెట్టి ఒకసారి చూపెట్టు.
ఇంకా ఇంకా జోరు సార్.
ఇంతే వస్తుందా? రెండు వస్తాయి పొయ్యిలో, ఒకటి వస్తుందా?
ఆ, రెండు కూడా వస్తాయి.
రెండు వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు ఇది?
మూడు సంవత్సరాలు అవుతున్నాయి.
మూడు సంవత్సరాలు అవుతున్నది.
ఉమ్.
కంటిన్యూ వస్తుంది. ఇప్పుడు ప్రొద్దున సాయంత్రం వండుకుంటారు వంట.
ఆ. ఆ, ఆ, పొద్దున్న సాయంత్రం
ఇంతకుముందు గ్యాస్ లేనప్పుడు ఎట్లా వండుకుంటుంటారు?
కట్టెలతోటి.
కట్టెల పొయ్యి మీనే.
ఆ.
ఇదంతా వాళ్ళు ఏర్పాటు చేసి ఇచ్చారు.
ఆ.
ఓకే, డైరెక్ట్ కనెక్షన్ ఇక ఆడ బంద్ చేసుకోవచ్చు, ఇటుకి
ఆ, డైరెక్ట్ అది ఇటు ఇక్కడనే బంద్ చేసాడు.
ఇన్నే బంద్ చేసుకో. ఆడ బంద్ ఏమైనా ఉండదు, పైపు గిట్ట బంద్ బింది ఏమి ఉండదు, ఇక వస్తూనే ఉంటుంది కంటిన్యూ.
ఉమ్. ఆ, ఏమీ ఉండదు. అవును. ఆ.
ఇప్పుడు పొద్దున్న దాకా వాడినా కూడా వస్తుంది ఇట్లనే పెద్ద పెద్ద పొయ్యిల
ఆ, పెద్ద పొద్దున్న దాకా ఏమో సాయంత్రం పొద్దున వస్తుంది కంపల్సరీ.
కంపల్సరీ వస్తుంది.
అది అంటే అక్కడ గ్యాస్ తయారు కావాలి కదా, డైరెక్ట్ వస్తుంది.
మీ మీ ఇంటి మందమే గ్యాస్ తయారైతే డైరెక్ట్ వచ్చాడు ఆయన. కానీ మంచి ఏర్పాటు చేసి ఇచ్చింది మీకు ఐటీడీఏ అయితే. ఏం పేరు నీ పేరు?
అటు ನಂತರ.
టేకం అనంతరావు.
ಹ್ಞೂ
ఇప్పుడు అది మీకు సిలిండర్ మీరు ముట్టించారు కదా, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుకుంటారు మీరు అది?
యా మూడు సంవత్సరాలు అయింది.
మూడు సంవత్సరాలు అవుతున్నదా? ఇప్పుడు అది కంటిన్యూస్గా వస్తూనే ఉన్నది ఇక. ఇప్పుడు పెండ ఎట్లా వేస్తారా మీరు? డైలీ పెండ వేస్తే మీకు అది వస్తూనే ఉంటుంది గ్యాస్.
నెక్స్ట్
ఇప్పుడు పెండ వేయకపోతే రాదా?
రాదు.
డైలీ డైలీ వేయాలా?
డైలీ.
అంటే ఇప్పుడు అది మీరు మీకు ఐటీడీఏ వాళ్ళు చెప్పారా ఇట్లా ఇట్లా ఏమని చెప్పేసి మీకు అన్ని వివరించి చెప్తే మీరు కంటిన్యూ వాడుతూ ఉన్నారు. నేను చిన్న ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర కాపూర్లకు ఉంటుండే ఇట్లాంటిది, అది సేమ్ ఇట్లనే ఏర్పాటు చేసిర్రు. అది ఎప్పుడో ఒక నా దగ్గర ఈ ముప్పై సంవత్సరాల కింద చూసినట్టు మళ్ళీ ఇప్పుడే చూసినది. అంటే సిటీలలో ఇప్పుడు ఎంత ఏమైపోయిందంటే అంత ఇప్పుడు భారత్ గ్యాస్ హెచ్పి గ్యాస్ అన్నట్లు
ఇది ఆవులు ఉన్న వాళ్ళకు నడుస్తుంది, ఆవులు లేని వాళ్ళకి నడవదు.
తానే తానే
కట్టిస్తే కూడా లాభం లేదు.
కదా,
ఆవులు ఉన్న వాళ్ళకే
అది
మంచిది.
నడుస్తుంది.
ఇప్పుడు పెండ ఇప్పుడు బర్రెలు ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా, పెండ ఉన్న వాళ్ళకు.
బర్రెల వాళ్ళకు, ఆవులు ఉన్న వాళ్ళకు నడుస్తుంది, లేని వాళ్ళకి నడవది.
అంటే ఇప్పుడు ఈ కంపల్సరీ బర్రెలు బర్రెలు పెండ, ఆ పెండ ఉండాలి ఇక్కడికి.
పెండ
పెండ.
ఇక బర్రెదైనా ఆవుదైనా ఏదేమైనా కానీ కంపల్సరీ పెండ ఉండాలి.
ఏదైనా కానీ పెండ
ఇక డైలీ డైలీ పోత కర్తం చేసుకుంటా దానికి వాడేసుకుంటా ఉంటే
అది మనం వేసుకుంటాం, అది కరిగిన పెండ అంతా గ్యాస్ పట్టి అది వెళ్తుంది.
అది వెళ్తుంది.
వెళ్ళితే మళ్ళీ వేరే నీళ్ళు వేరే పెండ పడుతుంది, అది మన మీదికి మీదికి ఎక్కి వెళ్తుంది, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
ఆటోమేటిక్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మంచి సదుపాయం చేసింది మీకు ఆయన గవర్నమెంట్ ఐటీడీఏ వాళ్ళు.
మంచిదే కానీ మన పెండ ఉండే వాళ్ళకి మంచిగా పెండ
ఇక పెండ ఉన్నాయి మీకు, ఎందుకంటే ఇక మీకు కంపల్సరీ బర్రెలు అవన్నీ పోత కడతాం కంపల్సరీ అది. ఇక మీకు ఎందుకంటే బర్రెలు ఆవులు లేని మీకు నడనడది కదా.
వెళ్ళదైనా కానీ ఒక రెండు టట్టలు ఇంత రెండు టట్టలు పెండ వేసవలసింది. ఒక నాలుగు బకెట్లు నీరు నీళ్ళు మళ్ళీ పెండ ఫస్ట్ ఇప్పుడు కూడా వేసుడే.
ఫస్టులా ఫస్టులా కాదు, ఫస్ట్లో ఎట్లా అంటే నాలుగు ట్రాక్టర్ల పెండ వాడేస్తే ఇక అది అందులో ఉండిపోతుంది. అది ఎన్ని రోజులకు గ్యాస్ తయారవుతుంది?
అదే అయితే ఆటోమేటిక్.
కాదు, ఇప్పుడు ఫస్ట్లో వాళ్ళు తయా వాళ్ళు వేసిర్రు కదా, ఇప్పుడు పెండ వేసి మీకు అన్నీ రెడీ చేసి ఇచ్చారు, ఎన్ని రోజులకు గ్యాస్ తయారై వచ్చింది మీకు?
అదెంత మూడు రోజులు తయారవుతుంది గ్యాస్ కాస్తే ఎండల గ్యాస్ కాదు, గ్యాస్ ఎట్లా వస్తుంది?
అంతేనా? ఆటోమేటిక్ ఎండ బాగా కొడితే ఆటోమేటిక్ ఇంకెక్కి వస్తుంది ఇక, ఇంక ఎండాకాలం బాగా వస్తుంది మరి ఇక.
ఎండాకాలం కూడా వస్తుంది, వర్షం వస్తుంది.
Okay okay okay.